ఎట్టకేలకు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని తన సొంత నివాసంలో తుళ్ళూరు పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసేటప్పుడు నాటకీయంగా కొన్ని పరిణామాలు జరిగాయి. ఆయన మీడియా రాకముందు పోలీసులకి పూర్తిగా సహకరించాడు. ఓకే సార్, నేను అరెస్ట్ అవటానికి సిద్ధంగా ఉన్నాను, లోపలికి వెళ్ళి డ్రెస్ మార్చుకొని బట్టలు తెచ్చుకో, టాబ్లెట్స్ అవి తెచ్చుకుంటాను అది ఇది అన్నప్పుడు, మీకు ఏమన్నా అవసరమైతే వైద్య పరీక్షలు చేయించి మేము ప్రొవైడ్ చేస్తాం సార్, మీరు మాకు సహకరించాలి అని చెప్పినామంటే ఆయన రావటానికి సిద్ధంగానే ఉన్నారు. నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారంటే ఎఫ్ఐఆర్ రెడీ చేసి ఇవ్వటానికి రెడీ రెడీగా ఉన్నారు. ఈలోపు సాక్షి ఛానల్ అక్కడ ఎంట్రీ అయింది. ఎంట్రీ అవడంతో మనోడు సీన్ మార్చేశాడు. నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నాను నాకు తెలియదు, అక్రమంగా నన్ను అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు నీకు తెలియదా? నిన్ననంగా రాష్ట్ర వ్యాప్తంగా నీ మీద ఆందోళన చేస్తున్నమాట వాస్తవం కదా? నిన్ననంగా నిన్ను మహిళలు గేరావు చేస్తున్నమాట వాస్తవ విషయం కదా? మరి నిన్ననంగా అనేక పోలీస్ స్టేషన్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారి మీద అట్లాగే కృష్ణంరాజు గారి మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి మహిళలు పెద్ద ఎత్తున మీకు మీ మీద కంప్లైంట్స్ అని వివిధ పోలీస్ స్టేషన్లో రికార్డ్ చేస్తున్నటువంటి నమోదు చేస్తున్నమాట వాస్తవం కాదా? మరి మీడియా వ్యవస్థ నడుపుతున్న మీకు ఇన్ని విషయాలు తెలియకుండా ఉన్నాయా? లేదు, జస్ట్ మీడియాని చూశాడు, అక్కడ షో చేయడం మొదలు పెట్టేశాడు. ఆ సాక్షి విలేకరు ఎవడైతే వచ్చాడో వాడు ఇంకా ఓవర్ బిల్డప్ చేస్తున్నాడు. కొమ్మినేని శ్రీనివాసరావు గారు మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో మీకు తెలుసా అని అడిగాడు. అడిగిన దానికి నాకు తెలియదండి, ఇంకా నాకు ఎఫ్ఐఆర్ కాపీ రాలేదు, వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన నోటీసును చూసి స్పందిస్తానని చెప్పాడు. బాగానే ఉంది. ఈడే మళ్ళీ రెండో క్వశ్చన్ ఏమడిగాడంటే, ఏదైతే మీరు అమరావతి మహిళల మీద చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే సాక్షి ఎప్పుడు కూడా మహిళల మీద అసత్య కథ పదన కథనాల్ని ప్రచారం చేయదు, సాక్షి చాలా విలువలతో కూడుకున్నటువంటి సాక్షి, సాక్షి మహిళల మీద దుష్ప్రచారాన్ని ఎప్పుడూ చెయ్యదు అని చెప్పాడు. సరే, నేను మాట్లాడుతున్నా, సిగ్గుండాలి కనీసం మీకు, ఎందుకంటే మీరు మీడియా వ్యవస్థ నడుపుతున్నారు. ఇంత నీచమైనటువంటి పని జరిగిన తర్వాత కూడా సాక్షికి డప్పు కొట్టుకునే పని మీరు చేస్తున్నారు. నేను క్లియర్గా ఒక మాట అడుగుతున్నా, వైఎస్ షర్మిలారెడ్డిని నీచాతి నీచంగా చిత్రీకరిస్తూ వైఎస్ షర్మిలారెడ్డి కట్టుకున్నటువంటి శారీ మీద కూడా మీరు సాక్షిలో కథనాలు రాసిన మాట వాస్తవం కాదా? చంద్రబాబు నాయుడు కనుసైగల్లో షర్మిల నడుస్తుంది, ఆస్తి కోసమే షర్మిల అన్న మీద యుద్ధం చేస్తుంది అని చెప్పేసి షర్మిల భర్త పైన షర్మిల మీద నీచాతి నీచమైనటువంటి కథనాలు రాసింది మీరు కాదా? మీరు రాయలేదా? మీ సోషల్ మీడియాలో ప్రచారం చేయలేదా? మీ సాక్షిలో కథనాలు రాయలేదా? షేర్లు మార్కెట్ ఏది ఎన్ ఎన్సిటిఎల్ ఎన్సిఎల్టీలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఫిర్యాదు చేశాడో దాన్ని సమర్థిస్తూ మీరు విజయమ్మని షర్మిలని కించపరుస్తూ మీరు కథనాలు రాసిన మాట వాస్తవం కాదా? అవమానకరమైనటువంటి కథనాలు రాసిన మాట వాస్తవం కాదా? షర్మిల యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీసే విధంగా మీరు కథనాలు రాసిన మాట వాస్తవం కాదా? సొంత తోడబుట్టినటువంటి చెల్లెలు ఇదే సాక్షిలో నలభై శాతం షేర్ హోల్డర్ ఉన్నటువంటి షర్మిలని అవమానపరుస్తూ నీచాతి నీచంగా కథనాలు రాసిన మాట వాస్తవం కాదా? పుంఖాను పుంఖాను కథనాల్ని ప్రచారం చేసిన మాట వాస్తవం కాదా? మర్చిపోయారా? వీడియోలు తీయాలా? అంటే ప్రజలు మర్చిపోయారులే, మనం ఏదైనా చెప్తే మనం ఒక ఓవర్ బిల్డప్ ఇస్తే మంచిది అనుకుంటున్నారు. ఆడవాళ్ళ మీద కథనాలు రాయాలన్నా తప్పుడు ప్రచారం చేయాలన్నా సాక్షి అసలు ఒప్పుకోదా? వైఎస్ వివేకానంద రెడ్డి గారి మరణాన్ని ఒక మహిళతోటి ముడిపెట్టిన మాట వాస్తవం కాదా? ఆస్తి కోసమే సొంత కూతురు హత్య చేయించిందని చెప్పేసి సాక్షిలో కథనాలు రాయించలేదా? సాక్షిలో వీడియో ఫుటేజ్లు రాయలేదా? సునీతారెడ్డి గారి మీద, నరెడ్డి రాజశేఖర రెడ్డి మీద మీరు పుంఖాను పుంఖాను కథనాలు రాయలేదా? మరి అదే సునీతారెడ్డి ఈరోజు మా నాన్నని ఎవరు చంపారో తేల్చాలని సిబిఐకి, అట్లాగే ఆ న్యాయస్థానం సుప్రీంకోర్టుకి తలుపు తట్టి పోరాడుతుంది. మరి ఇవాళ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని చనిపోయిన మరణం పైన సాక్షి తప్పుడు కథనాలు రాస్తూ కాలక్షేపం చేసిందే. ఆయనకి వేరే మహిళతో అక్రమ సంబంధం ఉంది, ఆ మహిళకు ఒక పిల్లాడు ఉన్నాడు, ఆ పిల్లాడికి ఆస్తి రాసిస్తానన్నాడు, అందుకనే నరేటి సునీత కావాలనే వాళ్ళని చంపేశాడు. ఇలాంటివి విధమైనటువంటి తప్పుడు కథనాలు మీరు సోషల్ మీడియాలో, మీ సాక్షి మీడియాలో ప్రచారం చేయలేదా? ఎవరి దాకా అవసరం లేదయ్యా. ఇక భారతిరెడ్డి గురించి, భారతిరెడ్డి గారికి నేను అడిగేది ఏంటంటే, భువనేశ్వరి గారి గురించి, బ్రాహ్మణి గురించి, లేకపోతే pawankalyan సతీమణుల గురించి అవసరం లేదు. నేను వాళ్ళ గురించి కూడా కాదు, సొంత రాజశేఖర రెడ్డి కడుపును పుట్టినటువంటి కూతురు, కట్టుకున్న భార్య, చిన్నాయన కూతురు మీద తప్పుడు కథనాలు మీరు రాయలేదా? వీళ్ళు ముగ్గురు మహిళలు కాదా? విజయమ్మ మహిళ కాదా? షర్మిలారెడ్డి మహిళ కాదా? సునీతారెడ్డి మహిళ కాదా? రాజశేఖర రెడ్డికి సొంత తోడబుట్టిన తమ్ముడికి అక్రమ సంబంధం ఉందని సాక్షిలో కథనాలు రాయలేదా? పేపర్లో రాయలేదా? ఒకవేళ ఇవన్నీ నేను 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 కల్పితాలనుకోవచ్చు, మీ సాక్షిలోనే కథనాలు అయి వచ్చినాయి కదా. అంటే ఇప్పుడు మీరు మీరు డప్పు కొట్టుకోవాలా? మీరు మీరు ఊరేగించుకోవాలా? మీరు ఎప్పుడు మహిళలను అసలు కించపరచలేదా? అమరావతి మహిళల గురించి ఆర్కే రోజా ఏం మాట్లాడింది? మగోళ్ళు ఆడింగి వెదవల్లాగా ఇళ్లలో ఉంటే వాళ్ళు ఆడవాళ్ళని ముందు పెట్టి పోలీసులు కొట్టారని చెప్పేసి మాట్లాడుతున్నారు, సిగ్గులేదా? మీ మగాళ్ళకి మగతనం సచ్చిందా అని చెప్పి మాట్లాడలేదా? అది మీ సాక్షిలో ప్రచారం చేయలేదా? ఒకవేళ తప్పు అనుకుంటే రోజాని ఎందుకు ఆ రోజు సస్పెండ్ చేయలేదు? ఎందుకు సస్పెన్షన్ ఆర్డర్ రెడీ చేయించలేదు? పైగా టూరిజం శాఖ ఊరూరు తిరగమని చెప్పి టూరిజం శాఖగా ఇచ్చేసి మంత్రిగా ఊరేగించారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గౌరవిస్తున్నారా? భారతిరెడ్డి గారు గౌరవిస్తున్నారా? సాక్షి యాజమాన్యం గౌరవిస్తుందా? ఆయన కొమ్మినేని శ్రీనివాసరావు పదే పదే నేను ఒక్క మాటే అన్నాను, ఒక్క మాటే అన్నాడు, ఆ ఒక్క మాట మాట్లాడదు. వాడు టాపిక్ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా వాడు మాట్లాడింది అమరావతి దేవతల రాజధాని కాదు. అది దేవతల రాజధాని ఏంటి? దేవతల రాజ్యం అంటే హిందువులు కూడా అగౌరవపరిచినట్టే. అది వేశ్యల రాజధాని, అక్కడ వేశ్యలు ఎక్కువగా ఉన్నారు. ఆ భారతదేశంలోనే అత్యధిక హెచ్ఐవి కేసులు నమోదయ్యి అక్కడ అనేక సంస్థలు ఇదే కథనం చెప్పుకుంటా పోయాడు. కానీ ఎక్కడైనా వాడు ఒక్క చోట అమరావతి అనే పదం కానీ అమరావతి మహిళలని కానీ మాట్లాడాల. వాడు మొత్తం కథనం నడిపింది అక్కడ ఎక్కడో ఒక చోట కృష్ణా గుంటూరు అనేటువంటి పదాలు కూడా వాడు వాడకుండా కేవలం అమరావతి మీద మాట్లాడి ఈరోజు మీడియా ముందుకు వచ్చి నేను అమరావతి గురించి మాట్లాడలేదు, ఎక్కడ ఒక చిన్న పదం మాట్లాడు అంటే విన్న లిటిల్ బిట్ విన్నవాళ్ళు పిచ్చినా కొడుకులా, లేకపోతే మీరు తెలివైన వాళ్ళు అనేది మీరు అర్థం చేసుకోవాలి. సరే, ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ అరెస్ట్ అయిపోయాడు. అరెస్ట్ చేసి ఇప్పుడు తుళ్ళూరు తీసుకురాబోతున్నారు. ఇక మెయిన్ ఇంకొకటి మాట్లాడినటువంటి ఎడిటరు కృష్ణంరాజు ఎక్కడున్నాడో తెలుసా? ఇంటికి తాళం వేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మహిళలంతా పరిగెడుతూ అతని మీద దాడి చేయడానికి ఆయన విజయవాడలో ఆయన ఇంటి ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటికి తాళం వేసుకుని ఆయన బెంగళూరు వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉన్నాడు? బెంగళూరులో ఉన్నాడు. ఈ సెల్ సిగ్నల్ ఆధారంగా ఆయన బెంగళూరులో ఉన్నట్టు ట్రేస్ అవుట్ చేశారు. మరి ఆయన బెంగళూరు ఎందుకు వెళ్ళాడు? జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఎందుకు కలిశాడు? రహస్య మంతనాలు ఏం చేశారు? ఒకవేళ అరెస్ట్ చేస్తే మా పేర్లు బయటికి రాకుండా ఉండేటట్టు చూసుకో, మిగతాదంతా మేము చూసుకుంటాము అని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చాడా? లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఒకవేళ నేను అరెస్ట్ అయ్యగా నన్ను విచారణ చేస్తే ఖచ్చితంగా మీరే మాట్లాడిచ్చారని చెప్పి నేను ఓపెన్ అవుతానని జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చాడా? ఏది ఏం జరిగిందో కానీ మొత్తం మీద మనోడు సెల్ సిగ్నల్ ట్రేస్ వచ్చేసి బెంగళూరులో ఉంది. అంటే ఇంత కొమ్మినేని శ్రీనివాసరావు కానీ వీళ్ళిద్దరు కానీ ఉద్దేశపూర్వకంగానే సాక్షి ఒక కథనాన్ని వండి వార్చి జనాలలో పబ్లిసిటీ చేయాలని చూసిన మాట వాస్తవ విషయం. అది కాస్త బూమ్రాంగ్ అయి పెద్ద రాష్ట్ర వ్యాప్తంగా దాని మీద నిరసనలు మొదలవటంతో ఏమన్నా కృష్ణంరాజునో లేకపోతే కొమ్మినేని శ్రీనివాసరావునో బలి చేసి అక్కడతో చేతులు దులుపుకోవాలని చూసిన మాట వాస్తవ విషయం. కానీ ఇప్పుడు సాక్షి ఏమంటుందంటే మహిళల ఆత్మగౌరవం కోసం నేను పనిచేస్తున్నానని సాక్షి ఎప్పుడైతే ఈ స్టేట్మెంట్ పాస్ చేసిందో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఆలోచన చేస్తున్నారు. సొంత తల్లి, చిన్నాయన కూతురు, నాయనతో తోడ నా తోడబుట్టినటువంటి చెల్లెలు ముగ్గురిని రోడ్డు గీడ్చి సాక్షిలో నీచాతి నీచమైన కథనాలు రాసినటువంటి సాక్షి గ్రూపు ఇవాళ లేదు మేము ఆడవాళ్ళకు గౌరవిస్తాం, ఆడవాళ్ళకి మహిళల భద్రత కోసం మేము పాటుపడదాం అన్నప్పుడు డెబేట్ బయటకు వచ్చిన మరుక్షణం, వీడియో బయటకు వచ్చిన మరుక్షణం, నిరసనలు మొదలైన మరుక్షణం రా వాళ్ళు ఏం చేయాలి? యాజమాన్యం కొమ్మినేని శ్రీనివాసరావుని లైవ్ నుంచి డెబిట్ సస్పెండ్ చేయాలి, అతన్ని ఛానల్లో రాకుండా బర్తరఫ్ చేయాలి. అలాగే కృష్ణంరాజుపై ఇంకొకసారి మా ఛానల్లో ఎప్పుడు డెబిట్లో పాల్గొనని చెప్పేసి క్లియర్ స్టేట్మెంట్ ఇవ్వాలి. అవేమి ఇవ్వకుండా అసలు మాకేం సంబంధం లేదు, ఆ కృష్ణంరాజు అంటే ఎవడో మాకు తెలియదు, ఏదో ఒక పొలిటికల్ అనాలిసిస్గా ఆయన వచ్చి మా వీడియోలో మాట్లాడుతున్నాడు, ఆయన మాట్లాడిన దానికి స్టూడియోకి ఏం సంబంధం, సాక్షికి ఏం సంబంధం, ఇలాంటి రంకు నేర్చిన అమ్మ బొంకు నేరవదన్నట్టు ఈ అడదిరుగుడు మాటలు మాట్లాడకుండా ఆ రోజే క్లియర్గా ఎస్ మేము సంబంధిత కొమ్మినేని శ్రీనివాసరావును సస్పెండ్ చేస్తున్నామని ఎందుకు క్లియర్గా చెప్పుకోలేకపోయారు? ఎందుకంటే మీరు మాట్లాడిచ్చారు, మీరు స్క్రిప్ట్ ఇచ్చారు, మీరు వాళ్ళ చేత మాట్లాడిచ్చారు. ఆయన ఇప్పుడు ఏదో అంటున్నాడు డెబ్బై ఐదేళ్ల ముసలోడు అంటే నోటికి వచ్చి నేరం చేసేటప్పుడు నీ వయసు గుర్తుకు రాలా, నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడేటప్పుడు నీ వయసు గుర్తుకు రాలా, ఈ రోజు అరెస్ట్ చేయబోయేసరికి నీకు డెబ్బై ఐదేళ్ళు వయసు గుర్తొచ్చింది, జర్నలిజం యాభై ఏళ్ళ జర్నలిజం గుర్తొచ్చింది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిందంటే నీ యాభై ఏళ్ల కెరియర్లో ఈ రోజు నువ్వు మాట్లాడిన ఒక్క మాటతో నీ జర్నలిజం చచ్చిపోయింది. నువ్వు ఎవరి కోసమైతే దాసోహమై పనిచేస్తున్నావో వాళ్ళు నిన్ను ఎదవన చేసి రోడ్డు మీద నిలబెట్టిన మాట వాస్తవ విషయం. కొమ్మినేని శ్రీనివాసరావు గతంలో నువ్వు మీడియా లైవ్ డిబేట్స్ పెడితే ఎలాగుండేది, కానీ ఈ రోజు ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డికి భజన చేయటం, భారతీరెడ్డి గారి చేత మెప్పు పొందడానికి రెండింటికి తప్పనిచ్చి నువ్వు ఏ రోజైనా నిష్పక్షపాతంగా జర్నలిజం చేసావా?
జర్నలిజం హౌస్లో నువ్వు పని చేసావా అని నేను అడుగుతున్నా. ఈరోజు ఆయన మాట్లాడుతున్నాడు, నా నేను మాట్లాడితే ఆయన తప్పు చేశాడని నేను ఒప్పుకోట్లా, నాకంటే ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళు ఎక్కువ తప్పు చేశారు, వాళ్ళని అరెస్ట్ చేయండి, వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పేసి మాట్లాడుతున్నాడంటే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి స్క్రిప్ట్ను తూచా తప్పకుండా కొమ్మినేని శ్రీనివాసరావు పాటిస్తున్నాడు. నీ కాడికి వచ్చింది, నువ్వు మాట్లాడింది తప్పా లేదా? నువ్వు ఏమన్నావు? నేను కూడా చూశాను నాలుగేళ్ల కింద టైమ్స్ అనౌన్స్లో ఒక కథనం రాశారన్నావు. నిన్న ఓ మహా న్యూస్ వంశీ ఓపెన్ ఛాలెంజ్ చేశాడు, ఎక్కడైనా కానీ టైమ్స్ అనౌన్స్ కథనం కానీ రాసినట్టు అంటే అమరావతి ప్రాంతాల్లో ఎయిడ్స్ కేసులు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి కానీ రాసినట్టు కానీ చూపిస్తే నేను మహా న్యూస్ మూసేస్తాను, మీరు సాక్షి మూసేయటానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి ఓపెన్ ఛాలెంజ్ చేసిన తర్వాత కూడా సంబంధిత ఆధారాలను మీరు ఎక్కడా కూడా మీ మీ వీడియోస్లో ప్రొడ్యూస్ చేశారా? ఎక్కడైనా మీ లైవ్ డిబేట్స్లో చూపించారా? ఇదిగో పలానా టైమ్స్ అనౌన్స్, ఇదిగో ఈ ఈ కథనం రాసింది, ఇదిగో ఈ కథనం ఇన్ని సంవత్సరాల కింద జరిగింది, ఇదిగో లైవ్ అని చెప్పేసి ఏ రోజున ఆ టైమ్స్ అనౌన్స్ సంబంధించిన కథనాన్ని మీరు చదివారా? లైవ్లో చూపించగలిగారా? కేవలం కుక్కుడు స్టోరీస్ని కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి, భారతిరెడ్డి గారికి ఆనందం కల్పించడం కోసం మీరు చదివారు. ఇవాళ అరెస్ట్ చేయబోయేసరికి నీ వయసు, నీ ఆరోగ్యం, నీ జర్నలిజం, నీ అనుభవం గుర్తొచ్చింది. కానీ ఇదే అనుభవం, ఇదే నీ వయసు, ఇదే నీ జర్నలిజం నువ్వు మాట్లాడినప్పుడు కానీ సమర్థించుకొని ఆ రోజు కానీ గట్టిగా ఖండించగలిగినట్లయితే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం మరొక గొర్రె బలైపోయింది. అది కొమ్మినేని శ్రీనివాసరావు అనేది వాస్తవ విషయం.